Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. ప్రేరణ ఇంటి దగ్గర సుధాకర్ కిడ్నాపర్స్ గురించి ఫోన్లో ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. సిద్ధార్థ్ ప్రేరణకు ఫోన్ చేసి కిడ్నాపర్ కోటి రూపాయలు డిమాండ్ చేశాడు అని చెప్తాడు. ఆ కిడ్నాపర్స్ మళ్ళీ ఫోన్ చేసేలోపు మనం వాళ్ళని ఎక్కడున్నారో పట్టుకోవాలి అని చెప్పి, మీ మామయ్య ఎక్కడున్నాడు, వాళ్ళ గురించి ఏదైనా తెలుసుకున్నారా అని అడుగుతాడు. ప్రేరణ, మా మామయ్య అదే పనిలో ఉన్నారు, ఆ కిడ్నాపర్ గురించి తెలిసిన వాళ్లకు ఫోన్ చేస్తున్నాడు, ఆ కిడ్నాపర్స్ ఎక్కడుంటారో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు అంటుంది. సిద్ధార్థ్ నేను వస్తున్నా అని చెప్పి బైక్ మీద ప్రేరణ ఇంటికి బయలుదేరుతాడు సిద్ధార్థ్. ప్రేరణ సుధాకర్తో సాహితీని వదిలిపెట్టాలి అంటే కిడ్నాపర్స్ కోటి రూపాయలు డిమాండ్ చేశారు అంటుంది. సుధాకర్ వాళ్ళు డబ్బు కోసమే కిడ్నాప్ చేస్తుంటారమ్మా అంటాడు. ప్రేరణ ఏదో ఒకటి చెయ్యి మామయ్య అంటుంది. ఇక మంజు విజయానంద్తో, మన సాహితీకి ఏం కాదు కదండి, మన కూతురు క్షేమంగా ఇంటికి వస్తుంది కదా అని అడుగుతుంది. విజయానంద్ మంజు నువ్వు బాధపడకు అంటాడు. నీ కన్నీళ్లను తుడవాలని ఉంది, సాహితీ ప్రాణానికి నా ప్రాణం అడ్డుపెట్టైనా కాపాడుకోవాలని ఉంది, ఎంత డబ్బు పోయినా సరే మన బిడ్డను ఇంటికి తీసుకురావాలని ఉంది, కానీ నీకు మాత్రం మాటివ్వలేకపోతున్నాను మంజు అంటాడు. అంతే కదా మంజు, ఏం చేయాలో తెలియని అయోమయ స్థితిలో ఉన్నాను అంటాడు. మన సిద్ధు ప్రవర్తనని అర్థం చేసుకోలేకపోతున్నాను. అమ్మాయిని కాపాడడానికి వచ్చిన పోలీసుల మీద అనుమానపడుతూ ఆవేశపడితే సాహితీని మనం ఎలా కాపాడుకుంటాం అని అడుగుతాడు. కిడ్నాపర్స్ చేతిలో ఉన్నది మన అమ్మాయి, ఆ రాక్షసుల మైండ్ ఎలా ఉంటుందో మనం అంచనా వేయలేం. అలాంటి వాళ్లను రెచ్చగొట్టే ఆలోచన సిద్ధుకి ఎలా వచ్చింది? వాళ్లకు కండిషన్స్ పెడితే అమ్మాయి క్షేమంగా ఉంటుందా? ఇది కూడా అర్థం కాని వాడిని ఏమనాలి మంజు అంటాడు. రాయి కింద చెయ్యి ఇరుక్కుపోయింది. మన ప్రాణానికి ప్రాణమైన మన పాప వాళ్ళ దగ్గర ఉండిపోయింది. బ్రతిమాలో బామాలో అడిగిన డబ్బిచ్చేసి అమ్మాయిని కాపాడుకోవాల్సింది పోయి కిడ్నాపర్స్ని భయపెడుతూ పోలీసులను తప్పు పడుతున్నాడంటే మనం ఎలా అర్థం చేసుకోవాలి మంజు అని అడుగుతాడు. వెనక ముందు మంచి చెడు ఆలోచించుకోకుండా సిద్ధు అలా ప్రవర్తిస్తున్నాడు అంటే సాహితీ వాడి చెల్లి కాదనే కదా, వాడి సొంత చెల్లి కాదనే కదా అని అడుగుతాడు. సాహితీ నీ కడుపును పుట్టినా వాడికి ఏ సంబంధం లేదనే కదా, అమ్మాయి నా రక్తం పంచుకుని పుట్టిందనే కదా వాడు అలా మాట్లాడుతున్నాడు అని అంటాడు. మంజు ఏమండి అంటూ అరుస్తుంది. మీరు అలా మాట్లాడకండి అంటుంది. వాడికి ఆవేశం ఉంది, తొందరపాటుంది, కానీ సాహితీ మీద ప్రేముంది అంటుంది.
వాడు మిమ్మల్ని దూరం పెట్టొచ్చు, వాడికి మీ మీద గౌరవం లేకపోవచ్చు, కానీ సాహితీని ఎప్పుడూ పరాయిదానిలా చూడలేదు, కలలో కూడా సొంత చెల్లి కాదనుకోలేదు అని మంజు అంటూ ఉంటే విజయానంద్ సారీ మంజు అంటాడు. I'm really sorry అంటూ నేను ఆ ఉద్దేశంతో అనలేదు అంటాడు. సాహితీ ప్రమాదంలో ఉంది, నిన్ను చూస్తే నా గుండె తరుక్కుపోతుంది, ఇలాంటి స్థితిలో ఏం అర్థం కాక ఏదేదో వాగేశాను, తప్పుగా అనుకోకు Manju, I'm really sorry Manju అంటాడు. మంజు నేను మిమ్మల్ని అర్థం చేసుకోగలనండి అంటుంది. కానీ వాళ్ళిద్దరూ వేరు వేరు అంటూ ఉంటే తట్టుకోలేకపోయాను అంతే అంటూ బాధపడుతూ మంజు వెళ్ళిపోతుంది. విజయానంద్ నోరు జారకుండా ఉండాల్సింది అనుకుంటాడు. ఇక సుధాకర్ కిడ్నాపర్స్ గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. ప్రేరణ సుధాకర్ దగ్గరకు వచ్చి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని అడుగుతుంది. సుధాకర్ లేదు ప్రేరణ, వాడి గురించి ఇన్ఫర్మేషన్ ఎవరూ సరిగా ఇవ్వట్లేదమ్మా అంటాడు. ప్రేరణ త్వరగా చూడు మామయ్య, టైం లేదు అంటుంది. ఇంతలో సిద్ధార్థ్ వస్తాడు. సుధాకర్ దగ్గరకు వెళ్ళి సుధాకర్తో, సార్ ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా? ఆ కిడ్నాప్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా మీతో మాట్లాడారా అని అడుగుతాడు. సుధాకర్, ఈ సిటీలో కిడ్నాపులు చేసే బ్యాచ్లు చాలామంది ఉన్నారు సిద్ధు, అందరినీ ఎంక్వైరీ చేశాను, ఆ కిడ్నాపర్ గురించి ఎవరూ సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు అంటాడు. సిద్ధార్థ్, వాళ్ళ దగ్గరకు నన్ను తీసుకెళ్తారా, వాళ్ళని నేను రిక్వెస్ట్ చేసుకుంటాను అని అడుగుతాడు. సిద్ధార్థ్, ఆ అవకాశం ఉండదు సిద్ధు అంటాడు. ఇలాంటి బ్యాచ్లు చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొందరు ఆ కిడ్నాపర్కి భయపడతారు, కొందరు వాటిని కాపాడాలని చూస్తారు. కానీ ఈ బ్యాచ్ ఎక్కడుందో మాత్రం ఎవరికీ తెలియనివ్వరు, వాళ్ళుండే ప్లేస్ ఎవరికీ చెప్పరు అంటాడు. సిద్ధార్థ్, ఇప్పుడు ఎలా సార్, మా చెల్లెలు ఎలా ఉందో అని మా అమ్మ చాలా భయపడుతుంది, ఏదో ఒకటి చేయండి సార్ అంటాడు. కాస్త ఆలోచించండి సార్, ఎవరిని అడిగితే ఆ కిడ్నాపర్ గురించి చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తారో థింక్ చేయండి సార్, ఎలాగైనా నా చెల్లిని కాపాడుకోవాలి సార్, ప్లీజ్ సార్ అంటూ సుధాకర్ని బ్రతిమలాడుతూ ఉంటాడు సిద్ధార్థ్. సుధాకర్, నేను చూసుకుంటాను సిద్ధు, నువ్వేం టెన్షన్ పడకు, నాకు కాస్త టైం ఇవ్వు అంటాడు. ఇక సాహితి కిడ్నాపర్స్తో మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి ప్లీజ్ అంటూ ఏడుస్తూ ఉంటుంది. కిడ్నాపర్ గన్ పట్టుకుని, నిన్ను ఇక్కడే ఉంచుకుంటా అన్నామా, మేము అనుకున్నది జరిగాక మేమే నిన్ను తోసేస్తాం అంటూ అక్కడే ఉన్న రౌడీతో మనం అనుకున్న ప్లాన్లో ఏమాత్రం తేడా రాకూడదు అంటాడు. ఈ రాత్రి గడిస్తే రేపు మనకు డబ్బు వస్తుంది, మన లైఫ్ సెటిల్ అవుతుంది, ఆలోపు ఎవరైనా వచ్చి ఎన్ని పిచ్చి వేషాలు వేసినా వాడిని చంపేద్దాం అంటూ అప్పటి వరకు ఈ అమ్మాయి జాగ్రత్త అంటాడు. ఆ రౌడీ అన్నా మరీ అంటూ మాట్లాడబోతూ ఉంటే కిడ్నాపర్ మాట్లాడొద్దంటూ సైగ చేసి మన ప్లాన్ మనకుంది, ఆ టైం రానివ్వు చూసుకుందాం అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు.
సాహితి నన్ను వదిలేయండి ప్లీజ్ అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక విజయానంద్ గణేష్కి ఫోన్ చేసి, రాత్రైంది, ఆ కిడ్నాపర్స్ నా కూతుర్ని ఎక్కడ దాచారో కనిపెడతానని వెళ్ళిపోయావు, ఏమైంది అంటూ కోప్పడతాడు. గణేష్ అదే పనిలో ఉన్నాను సార్ అంటూ ఉంటే విజయానంద్, ఇప్పటి వరకు ఏమీ చేయలేకపోయావు, టైం గడిచిపోతుంది, నేను డబ్బు కూడా రెడీ చేశాను, అయినా చిన్న క్లూ కూడా పట్టుకోలేకపోయావు, నువ్వేం పోలీసు అయ్యా అంటూ కోప్పడతాడు. గణేష్ సార్ నేను చెప్పేది వినండి అంటాడు. మీరు మీ కూతురు కనిపించలేదనే బాధలో ఉన్నారు, మీ అమ్మాయి మీద ప్రేమతో నా మీద కోప్పడుతున్నారని అర్థం చేసుకోగలను. మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలి, నేను మీ మనిషిని, ఎంత రిస్క్ అయినా చేస్తాను. రేపు మీ కూతురు సేఫ్గా మీ ఇంట్లో ఉంటుంది, నన్ను నమ్మండి సార్ అంటాడు. విజయానంద్ చా అనుకుంటూ ఫోన్ కట్ చేస్తాడు. గణేష్ నవ్వుకుంటూ ఉంటాడు. విజయానంద్ ఈ టెన్షనే నేను నీ నుంచి ఎక్స్పెక్ట్ చేసింది అనుకుంటూ, అప్పుడే కదా నేను చేసే హెల్ప్కి విలువ అనుకుంటాడు. ఇప్పుడు కథలో మంచి వేడి పుట్టింది అనుకుంటూ నేను హీరో అయ్యే టైం వచ్చింది అనుకుంటాడు. ఇప్పుడు నువ్వు నీ కూతురు నాకు దాసోహం కావాలి అవుతారు అని అనుకుంటాడు గణేష్. ఇక సుధాకర్ ప్రేరణ సిద్ధార్థులను సాంబా అనే రౌడీ దగ్గరకు తీసుకుని వెళ్తూ, మీరేమీ మాట్లాడకుండా సైలెంట్గా నాతో రండి అంటాడు. సాంబా వెల్డింగ్ చేస్తూ సుధాకర్ని చూసి, ఏంటి పోలీస్ ఇలా వచ్చావు, వెల్డింగ్ ఏదైనా చెయ్యాలా, బెండు తీయాలా అని అడుగుతాడు. సుధాకర్ నీతో కాస్త పని పడి వచ్చాను అంటాడు. సాంబా ఏంటి పని అని అడుగుతాడు. సుధాకర్ సత్య అని అంటూ ఉంటే సాంబా ఇరిటేట్ అవుతూ అరుస్తాడు. సుధాకర్ నీతో రెండు నిమిషాలు మాట్లాడాలి సాంబా అంటాడు. సాంబా మరో వ్యక్తికి వెల్డింగ్ చేయమని చెప్పి సుధాకర్తో చెప్పు ఏంటి విషయం అని అడుగుతాడు. సుధాకర్ నిన్న ఒక అమ్మాయి కిడ్నాప్ అయింది సాంబా అంటాడు. సాంబా అయితే నేనేం చేయాలి అంటాడు. సిద్ధార్థ్ సార్ కిడ్నాప్ అయింది నా చెల్లెలు సార్ అంటాడు. సుధాకర్ ఆ కిడ్నాప్ చేసింది సత్య అని కన్ఫర్మ్ అయింది సాంబా, ఆ సత్య ఎక్కడో కాస్త అడ్రస్ చెప్తే అంటాడు. సాంబా ఏం పోలీస్ తమాషాలు చేస్తున్నావా, ఎక్కడ కిడ్నాప్ జరిగినా నా దగ్గరకు వస్తారేంటి మీరు అని అడుగుతాడు. సుధాకర్ తప్పుగా అనుకోకు సాంబా, ఆడపిల్ల అందులోనూ చిన్నపిల్ల సాంబా, డబ్బు కోసం కిడ్నాప్ చేసి బెదిరిస్తున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు భయపడిపోతున్నారు, నువ్వు కాస్త ఆ సత్య ఆచూకీ తెలిపితే అని అడుగుతాడు. సాంబా నాకేం తెలియదు అంటూ వెళ్ళండి ఇక్కడి నుంచి అంటాడు. సుధాకర్ అలా అనకు సాంబా, నీకు ఎన్నిసార్లు ఎన్ని కేసుల్లో నీకు హెల్ప్ చేశాను, ఈ ఒక్క సాయం నాకు చెయ్యి అంటాడు. సిద్ధార్థ్ సార్ ప్లీజ్, నిన్నటి నుంచి మా అమ్మ పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు, ఏడుస్తూనే ఉంది, నా చెల్లెల్ని కాపాడుకోవాలంటే ఆ సత్య ఎక్కడ ఉంటాడో చెప్పండి సార్ అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు. సాంబా నాకు ఈ పంచాయతీ ఏంటయ్యా అంటాడు. ప్రేరణ అలా అనకండి అన్న, ఆడపిల్ల రౌడీల చేతిలో ఉంది అంటే కన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి, ప్లీజ్ అన్న, వాడెక్కడ ఉన్నాడో చెప్పండి అన్నా అంటుంది. సాంబా ఏంటమ్మా ఇదంతా, వాళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తారు కదా, పైసలు తీసుకుపోయి పిల్లని తెచ్చుకోండి అంటాడు.
సిద్ధార్థ్, డబ్బులు కూడా అరేంజ్ చేసుకుంటున్నాం సార్, కానీ వాళ్ళని నమ్మే పరిస్థితుల్లో మేము లేము అంటాడు. సుధాకర్, సత్య ఎంత రాక్షసుడో నీకు తెలుసు కదా సాంబా, అమ్మాయిని ఒక చోట దాస్తాడు, డబ్బు ఇంకో చోటుకి తీసుకురమ్మంటాడు, ఆ తర్వాత వాడి నీచ బుద్ధిని చూపిస్తాడు అంటాడు. సాంబా, ఆ సత్యాగాడు ఎప్పుడూ మనకు అడ్డమే అనుకుంటూ ఇప్పుడు ఆ సత్యాగాడి అడ్రస్ చెప్పి వీళ్ళకి పట్టించామంటే మన లైఫ్ క్లియర్ అయిపోతుంది అనుకుంటాడు. ఆ సత్యాగాడు శంషాబాద్ పాడుబడ్డ బంగ్లాలో ఇటువంటి పనులు చేస్తూ ఉంటాడు అంటాడు. సిద్ధార్థ్, శంషాబాద్లో ఎక్కడ సార్ అని అడుగుతాడు. సాంబా, సరిగ్గా పాత బస్టాండ్ వెనకాల అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాడు, కానీ పక్కా అడ్రస్ నాకు కూడా తెలీదు అంటాడు. సిద్ధార్థ్, thank you sir అంటూ వాళ్ళని పట్టుకోవడానికి ఈ ఒక్క ఇన్ఫర్మేషన్ చాలు అంటూ సాంబాకి షేక్ హ్యాండ్ ఇస్తాడు. సాంబా వాడితో జాగ్రత్త అంటాడు. సుధాకర్, ప్రేరణ, సిద్ధార్థ్ అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇక విజయానంద్ క్యాష్ బ్యాగ్తో రెడీగా ఉంటాడు. గణేష్ విజయానంద్తో, నిన్న రాత్రంతా వాళ్ళను పట్టుకునే పనిలోనే ఉన్నాను సార్ అంటాడు. వాళ్ళను ట్రేస్ చేస్తూ ఉంటే అదే ఏరియాలో ఉన్న ఒక సెల్ ఫోన్ టవర్కి సిగ్నల్ సింక్ అయింది అంటూ అక్కడ చాలా ట్రై చేశాను కానీ ఫలితం లేకుండా పోయింది అంటాడు. ఆ తర్వాత వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు అంటాడు. అప్పుడే కిడ్నాపర్ విజయానంద్కి ఫోన్ చేసి డబ్బు రెడీ చేశారా అని అడుగుతాడు. కోకాపేట ఏరియాలో ఓఆర్ఆర్కి దగ్గరలో ఒక పాత బిల్డింగ్ ఉంటుంది, అక్కడికి రండి అని చెప్పి వచ్చాక డబ్బు ఎక్కడ పెట్టాలో చెప్తాను అంటాడు. విజయానంద్ అలాగే వచ్చేస్తున్నాను అంటాడు. కిడ్నాపర్ డ్రామాలు ఏం చేయట్లేదు కదా అంటూ ఉంటే విజయానంద్, మీరు అలాంటి అనుమానాలు ఏమీ పెట్టుకోకండి, నేను ఒక్కడినే వస్తున్నాను అంటాడు. కిడ్నాపర్ త్వరగా రమ్మంటాడు. విజయానంద్ గణేష్తో, అదేంటి గణ, వాడు శంషాబాద్ ఏరియాలో ఉన్నాడన్నావు, సిగ్నల్ అక్కడే చూపిస్తుందన్నావు, మరి వాడేంటి కోకాపేట ఓఆర్ఆర్ దగ్గరంటాడు అని అడుగుతాడు. గణేష్, కిడ్నాపర్స్ మనిషిని దాచని ప్లేస్ చెప్పరు అంటాడు. కిడ్నాప్ అయిన వాళ్ళను ఒక చోట పెడతారు, ఫోన్లు మరో చోట నుంచి చేస్తారు, డబ్బు ఇంకో చోట పెట్టమంటారు, ఏది స్టేబుల్గా ఉండదు సార్ అంటాడు. విజయానంద్ ఇప్పుడు ఎలాగా అంటాడు. గణేష్ తన దగ్గర ఒక ఐడియా ఉంది అని చెప్పి జీపీఎస్ ట్రాకర్ క్యాష్ బ్యాగ్కి ఫిక్స్ చేసి వాళ్ళు డబ్బు తీసుకున్నాక సాహితీని అప్పగించకపోతే వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఆ ప్లేస్ని ట్రాక్ చేస్తుంది, నా ఫోన్కి కనెక్ట్ చేసి ఉంటుంది అంటాడు. మంజు అలాంటివేం చేయకండి సిఐ గారు అంటుంది. ఇదంతా వాళ్లకు తెలిస్తే, ఆ ట్రాకర్ని వాళ్ళు చూస్తే నా కూతురికి ఏదైనా ప్రమాదం తలపెట్టవచ్చు అంటూ డబ్బు పోతే పోయింది అంటుంది. గణేష్ డబ్బు గురించి కాదు మేడం, సాహితీని అలా వదిలేయమంటారా అని అడుగుతాడు. డబ్బు పోతే మళ్ళీ తీసుకురావచ్చు, కానీ సాహితీ ప్రాణాలతో తిరిగి రాకపోతే అంటూ, అందుకే ఈ ట్రాకర్ వాళ్ళను ఖచ్చితంగా పట్టిస్తుంది, మీరేం టెన్షన్ పడకండి అంటూ నన్ను నమ్మండి అంటాడు. విజయానంద్ గణ నేను బయలుదేరినా అంటాడు. గణేష్ మీరేం కంగారు పడకండి సార్, నేను మీ వెనకాలే ఫాలో అవుతాను, మీరు మాత్రం వెనక్కి తిరిగి చూడకండి, ఎట్టి పరిస్థితుల్లోనూ వాడికి డౌట్ రాకూడదు అంటాడు.
విజయానంద్ అలాగే అంటాడు. మంజు విజయానంద్తో సాహితీని తీసుకొస్తారు కదా అని అడుగుతుంది. విజయానంద్ తీసుకొస్తాను మంజు అంటాడు. మంజు నా కూతురు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానండి అంటుంది. విజయానంద్ నువ్వు ధైర్యంగా ఉండు అని మంజుకు చెప్పి క్యాష్ బ్యాగ్తో కారులో బయలుదేరతాడు. ఇక శంషాబాద్ ఏరియాలో సిద్ధార్థ్ ఒకవైపు, ప్రేరణ సుధాకర్ మరోవైపు వెళ్ళి సాంబా చెప్పిన లొకేషన్ని వెతుకుతూ ఉంటారు. గణేష్ విజయానంద్ కార్ని ఫాలో అవుతూ, విజయానంద్ ఈరోజు నువ్వు నా దారిలోకి రావాలి, నీ కూతురు నా లైఫ్లోకి రావాలి అనుకుంటాడు. కిడ్నాపర్ సత్యకు ఫోన్ చేసి విజయానంద్ డబ్బుతో నీ దగ్గరికే వస్తున్నాడు, డబ్బు రాగానే కూతుర్ని అప్పగించమంటాడు, లేదా కూతుర్ని చూపిస్తేనే డబ్బిస్తాను అంటాడు, నువ్వు ఒప్పుకోవద్దు అంటాడు. డబ్బు తీసుకుని వాడిని బెదిరించి అక్కడి నుంచి గెంటెయ్యి, సాహితీ ఎక్కడుందో అస్సలు చెప్పొద్దు అంటాడు. సత్య ఎందుకు సార్ డబ్బిచ్చేస్తున్నాడు కదా అని అడుగుతాడు. గణేష్ వాడు డబ్బుతో కూతుర్ని కాపాడుకుంటే నా గొప్పతనం ఎలా తెలుస్తుందిరా ఇడియట్ అంటాడు. అందుకే వాడిని నువ్వు బెదిరించి పంపిస్తే భయంతో నా దగ్గరకు వచ్చి నా కాళ్ళు పట్టుకుని కూతుర్ని కాపాడమని బ్రతిమలాడతాడు కదా, అప్పుడు నేను మిమ్మల్ని సరదాగా నాలుగు దెబ్బలేసి సాహితీని కాపాడినట్లుగా బిల్డప్ ఇస్తాను అంటూ ఓకేనా అంటాడు. సత్య ఓకే సార్, మీరింత క్లారిటీగా చెప్పాక మిమ్మల్ని కాదంటామా అంటూ అలాగే చేస్తాం సార్ అంటాడు. సత్య తన పక్కనున్న రౌడీతో రే హీరో వస్తున్నాడ్రా అంటాడు. ఆ రౌడీ రాని అన్నా అంటాడు. సత్య మన ప్లాన్ గుర్తుందిగా అంటూ ఉంటే ఆ రౌడీ గుర్తుందన్నా, డబ్బు డబుల్ అయ్యే ప్లాన్ అంటాడు. సత్య నవ్వుతూ ఉంటాడు. ఇక సిద్ధార్థ్, ప్రేరణ, సుధాకర్ సాంబా చెప్పిన ప్లేస్ గురించి కనుక్కోలేకపోతారు. ప్రేరణ అంకుల్ ఈ పాటికి డబ్బు తీసుకుని వెళ్ళిపోయి ఉంటారు, ఇప్పుడేం చేద్దాం అని అడుగుతుంది. సిద్ధార్థ్ ఒక్క క్లూ కూడా దొరకలేదని ఇరిటేట్ అవుతూ ఉంటాడు. ప్రేరణ సిద్ధు టెన్షన్ పడకు, సాహితీకేం కాదు అంటుంది. సుధాకర్ అవును సిద్ధు, ఆవేశపడితే మనమేమీ చేయలేము, నిదానంగా ఆలోచించాలి, అప్పుడే ఏదో ఒక దారి దొరుకుతుంది అంటాడు. సిద్ధార్థ్ ఇంత కష్టపడ్డా ఏమీ చేయలేకపోతున్నాం సార్, నేనుండి కూడా నా చెల్లెల్ని కాపాడుకోలేకపోతున్నాను అంటాడు. ప్రేరణ సిద్ధు నువ్వు కూల్గా ఉండు, ఇప్పుడు ఏం చేయాలో అది ఆలోచించు అంటూ కిడ్నాపర్స్ పంపించిన సాహితీ వీడియో ఒకసారి చూపించమని అడుగుతుంది. సిద్ధార్థ్ ఇప్పుడు అదెందుకు అంటాడు. ప్రేరణ ఒకసారి చూపించు సిద్ధు అంటుంది. సిద్ధార్థ్ తన ఫోన్ తీసుకుంటూ ఉంటాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.